రాజకీయ నాయకులు తమ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ఆంగ్లేయులకు మించిన అన్యాయం చేస్తుర్రు భారతదేశానికి. ముఖ్యంగా మన తెలంగాణలో ఉన్న రాజకీయం మొత్తం కులం పైన, మతాలపైన ఆధారపడ్డది. బంగ్లాదేశ్లో ఉన్న మత చిచ్చు వల్ల భారతదేశంలో అనిశ్చితి ఏర్పడ్డది. బంగ్లాదేశ్లో హిందూ మతం పైన, హిందువుల పైన దాడి చేస్తూ, హిందువులను హింసిస్తూ బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత అప్పుడున్న 20% నుంచి ఇప్పుడు 1.4%కు బంగ్లాదేశ్లో ఉన్న హిందూయిజం లేదా హిందువులు తగ్గిపోవడం, ఆ తగ్గిపోయిన 1% పాపులేషన్ను కూడా ఈరోజు అణిచివేయడం జరుగుతుంది. అనేక రకాల అత్యాచారాలు, హత్యలు, ఇంకెన్నో. అదేవిధంగా మన దేశంలో అంతర్గతంగా అనేక కులాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయ నాయకులు తమ పబ్బం గడుపుకుంటూ తమ అక్రమ ఆస్తులను, అవినీతి ఆస్తులను కూడగట్టుకొని ఈ అవినీతి ఆస్తుల మూటలన్నీ విదేశీ బ్యాంకులైనటువంటి స్విస్ బ్యాంకు, స్విట్జర్లాండ్ బ్యాంకులలో దాచుకొని, అంతేకాకుండా సింగపూర్లో కూడా ఈ మధ్య దాచుకుంటున్నారని, లండన్లో మన దగ్గర దొంగతనాలు చేసి, అంటే ప్రజాధనాన్ని దోపిడీ చేసి అవినీతి సొమ్మంతా కొంటపోయి లండన్ దగ్గర దాచిపెడుతున్న విషయాలు మనకు సుపరిచితమే. ఇదే విధంగా ఇలా ఎన్నో విషయాలను ఆలోచించినప్పుడు రాజకీయ నాయకులు కేవలము ఆర్థికంగా బలపడడం కోసము, ఆర్థిక అవినీతి కోసము దేశంలో ఉన్న ప్రజల ఆస్తులను, ప్రజల యొక్క మనోభావాలను, ప్రజలకు కుల మత భేద లింగ వర్ణ మొదలైనటువంటి తారతమ్యాలను ఏర్పాటు చేసి ఆ ప్రజలు వాళ్ళ వాళ్ళ మధ్యలో కొట్టుకు సస్తుంటే రాజకీయ నాయకులు మాత్రం సంతోషంగా, సుఖంగా భారతదేశానికి వచ్చే ట్యాక్సుల రూపంలో వచ్చే ఆదాయాన్ని సమకూర్చుకొని అడ్డగోలుగా సంపదలను పెంచుకుంటూ దేశం యొక్క ప్రగతికి గుడ్ బై చెప్తూ దేశంలో అభివృద్ధి కార్యక్రమాలు మొదలు చేయకుండా అరకొర కార్యక్రమాలు చేస్తూ దేశ ప్రగతికి ఎకనామం పెట్టి తెలంగాణతో పాటు మిగతా అన్ని రాష్ట్రాలలో జరుగుతున్న రాజకీయ దోపిడీ ముందు మిగతా ఏ దోపిడీ పనికిరాదు అనే విధంగా ప్రజల యొక్క ధనాన్ని దోచుకుంటున్నారు.
ఈ విధంగా ప్రజల ధనాన్ని దోచుకుంటున్న రాజకీయ నాయకులకు బుద్ధి చెప్పాలంటే స్వార్థం వీడినటువంటి రాజకీయ నాయకులు, రాజకీయంలోకి యువత రావాలి. చదువుకున్న మేధావులు మాటల వరకే పరిమితమై టీవీలలో వగైరా వగైరాలలో షోలు ఇవ్వడానికి తప్ప ప్రజల్లో ఉన్న సమస్యలను తెలుసుకొని ప్రజలకు మంచి చేయడానికి, ప్రజల పక్షాన పోరాడడానికి ముందుకు రాకపోవడం వాళ్ళలో ఉన్న పిరికితనానికి నిదర్శనమైతే, ఈ పిరికితనాన్ని ఆసరాగా చేసుకున్న రాజకీయ నాయకులు, దొంగలు, లంగలు ఏకమై జనాల యొక్క రక్త మాంసాలను పీల్చుక తింటూ అనేక రకాల జనాల యొక్క ట్యాక్సుల రూపేణ వచ్చే ఆదాయంతో పాటు స్థానికంగా వాళ్లకు కొన్ని స్థిరాస్తులుంటే వాటిపైన కూడా దాడులు చేసి అనేక విధాలుగా ప్రజల ఆస్తులను కొల్లగొడుతూ ప్రజల సొమ్ముతో రాజకీయ నాయకులు తమ జీవితాలను యథేచ్ఛగా సాగిస్తున్న తరుణంలో ఇటువంటి అనేక సంఘటనలు మున్ముందు జరగకూడదంటే ఏం చేయాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, రాబోయే యుగం ఎలా ఉండాలి, రాజకీయ వ్యవస్థకు ఒక ఎడ్యుకేషన్ ఉంటే బాగుంటుందా బాగుండదా అనే అనేక రకాల విషయాలను ఆలోచించిన తదుపరి రాజకీయానికి కూడా ఒక ఎగ్జామినేషన్ ఉండే విధంగా భవిష్యత్తులో రాజకీయంలోకి కులం, మతం, భేదం అనే ఎటువంటి తారతమ్యాలు కాకుండా రాజకీయం అంటే ప్రజాసేవలో మొదటి అడుగులో ఉండడం, సేవ చేయడమే క్వాలిఫికేషన్. తమ ఆస్తులను దానం చేసిన వాళ్లకు, సేవాభావంతో ఉన్న వాళ్లకు, సమాజం పట్ల బాధ్యతగా ఉన్న వాళ్లకు కల్పించే విధంగా మున్ముందు చట్టాలు చేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా స్థిరాస్తులను కూడబెట్టుకునే అవినీతి పరుల చేతికి రాజకీయం పగ్గాలిస్తే దీంతో వాళ్ళ స్వార్థం, అవినీతి రెండిటినీ మూటగట్టి భారతదేశం యొక్క సంపదను దోచుకొని విదేశీయులైన ఆంగ్లేయులైన కొంత దోచుకొని కొంత వదిలిర్రు కానీ స్వదేశంలో ఉన్న ఈ రాజకీయ దొంగల్ని మాత్రం ఎవరు పట్టలేకపోతున్నారు. ఒక్కసారి ఒక ఎమ్మెల్యేగా అవతారం ఎత్తితే అతని జీవితానికి, అతని తరతరాలకు సరిపడ సంపదను సమకూర్చిన తర్వాతనే అతను ఆ పదవిలోకి దిగిపోతున్నాడు. ఒక 5 సంవత్సరాల వ్యవధిలోనే అతనికి కావలసిన 10 రెట్ల నుంచి 50 రెట్ల ఆదాయాన్ని సమకూర్చుకొని హాయిగా తన జీవితాన్ని సాగిస్తున్నాడు. ఇది రాజకీయ నాయకులు చేస్తున్న దురాగతాలు, దురాక్రమాలు ఎన్నో లెక్కలేవు.
అక్రమ భూములు విషయంలో వాళ్ళ హస్తం లేకుండా ముందుకు సాగదు. అదేవిధంగా ఎన్నో అక్రమాలకు, అవినీతిలకు అడ్డా అయినటువంటి అనేక కంపెనీలకు పెట్టుబడులు పెట్టకుండా వాళ్ళ దగ్గర కమిషన్ల వాటా కోసం కొట్లాడడం, ప్రాజెక్టుల విషయంలో కమిషన్ల కోసం కొట్లాడడం, ఇలా ఎన్నో విషయాలలో రాజకీయ నాయకులు ప్రత్యక్షంగా, పరోక్షంగా ఎన్నో విధాలుగా ప్రజాధనాన్ని లూటి చేస్తూ భారతదేశంతో పాటు అనేక రాష్ట్రాల యొక్క భవిష్యత్తును, భావితరాల యొక్క భవిత యొక్క పిల్లల యొక్క జీవితాలను వెలుగులోకి రాకుండా చేయడానికి కావలసిన అన్ని కార్యక్రమాలు చేస్తూ, దొంగ హామీలు ఇస్తూ, ప్రజలను మభ్యపెడుతూ, ప్రజాధనాన్ని లూటి చేస్తూ, ప్రజల సొమ్ముతో యథేచ్ఛగా స్వార్జితంగా అవినీతి సొమ్ముతో హాయిగా జీవితాన్ని సాగిస్తున్న ఇటువంటి దొంగనా కొడుకులందరికీ బుద్ధి చెప్పాలంటే రాజకీయంలో చైతన్యం రావాలి. కొత్త రాజకీయ వ్యవస్థ రావాల్సిన అవసరం ఉంది. కొత్త రాజకీయ వ్యవస్థ ఎప్పుడైతే భారతదేశంలోకి, భారతదేశంలో ఉన్న యువత చైతన్యంలోకి వస్తుందో అప్పుడు భారతదేశంలో ఉన్న యువత మొత్తం ఒకే తాడుపై నడిచే అవకాశం ఉంటుంది. అప్పుడు భారతదేశం అభివృద్ధి చెందుతుంది. విదేశాలలో అభివృద్ధి సాధ్యమైనా కానీ స్వదేశమైన భారతదేశంలో బిల్డప్లు, లేనిపోని అహంకారాలు, లేనిపోని భేషజాలు తప్ప ఆర్థిక వెసులుబాటు ఉందా అంటే అంతంత మాత్రంగానే ఉంది. తెలంగాణ రాష్ట్రం మినహాయింపు ఏం కాదు, ఇక్కడ కూడా ఆర్థికంగా బలపడ్డ వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. ఇలా ఎన్నో విషయాలను ఆచితూచి ఆలోచించి పరిగణలోకి తీసుకున్న తర్వాత కొత్త రాజకీయ వ్యవస్థకు, కొత్త రాజకీయ రణరంగానికి, కొత్త రాజకీయ యువత రక్తాన్ని మార్చడానికి మంచి రాజకీయ స్కూల్స్ అనేవి అవసరము. రాజకీయ స్కూల్స్లో సమాజ సేవనే ప్రధాన ఉద్దేశంగా, ప్రధాన సబ్జెక్టుగా ఉంటే తప్ప ఈ రాజకీయ నాయకులకు, ఈ దొంగలకు, లంగలకు బుద్ధి రాదనే విషయం తెలంగాణ ప్రజలతో పాటు భారతదేశ ప్రజలు మొత్తం గమనించాల్సిన అవసరం ఉంది.